భూముల్ని అన్నదాత సుఖీభవలో నమోదు చేయాలి. సాగులో లేని వాళ్ళ భూములు తొలగించాలి. అన్నదాత సుఖీభవ పథకంలో మా పేర్లు నమోదు చేయాలి. అన్నదాత సుఖీ ఆర్డీఓ బాబు, కలెక్టర్ మేడం గారు మా భూముల్ని పరిశీలన చేయాలి. అన్నదాత సుఖీభవ పథకాన్ని నమోదు చేయాలి. వెబ్లాండ్లో తొలగించిన భూముల్ని నమోదు చేయాలి. భూముల్ని నమోదు చేయాలి. అన్నదాత సుఖీభవ పథకాన్ని ఆదివాసులకు, గిరిజన దళితులకు భూములు నమోదు చేయాలి. నర్సీపట్నం ఆర్డీఓ గారికి చేతులు జోడించి అన్నదాత సుఖీభవ పథకంలో గన్యకం, కవ్వుగుంట, పనసలపాడు గిరిజనులని వెబ్లాండ్ రికార్డులో నమోదు చేయండి అని దండం పెడుతూ వేడుకోవడం జరిగింది. ఎందుకంటే రావికమతం మండలంలో కవ్వుగుంట గ్రామంలో ఏ అయితే 30 మంది డీఫార్మ్ పట్టాలు అవుతున్నాయో సాగులో ఉన్నారో అందరూ ఉన్నారు. కానీ రెవెన్యూ రికార్డులు వచ్చేటప్పటికి అవన్నీ కూడా ప్రభుత్వం భూములుగా నమోదైనాయి. అన్నదాత సుఖీభవ జాబితాను ప్రకటించారు. ఆ జాబితాలో మా పేర్లు లేవు కాబట్టి వెంటనే నమోదు చేయాలని చెప్తున్నాం. రెండోది, కవ్వుగుంట రెవెన్యూ పరిధిలో 10 ఎకరాలు సాగులో లేనట్టుకు భీమనాయుడికి అక్కడ ఉంటే రెవెన్యూ అధికారులు పట్టాలు ఇచ్చారు. వాటిని రద్దు చేయాలని చెప్పేసి కలెక్టర్ గారికి అప్పుడున్న ఎంఆర్ గారు నివేదిక రాశారు. కానీ ఆ నివేదిక కలెక్టర్ గారు ఎటువంటి చర్యలు తీసుకోలేదు కదా. ఇప్పుడు కూటమి గవర్నమెంట్ వచ్చింది, మేము రెవెన్యూ సదస్సులో ఉన్నటువంటి సమస్యలు మేము పరిష్కారం చేస్తాం అని చెప్పేసి 2 సార్లు రెవెన్యూ సదస్సులు గ్రామాల్లో పెట్టారు. వాటిలో మేము ఫిర్యాదులు చేశాం. ఆ ఫిర్యాదుల మీద ఇటువంటి ఎంక్వైరీలు లేవు. కానీ ఇప్పుడు అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో మా పేర్లు నమోదు చేయాలని చెప్పి చెప్తున్నాం. గన్నికు రెవెన్యూలో ఉన్నటువంటి 16 మంది దళితుల భూములు కూడా 2005లో పట్టాలు ఇచ్చారు. సాగులో ఉన్న తోటలు ఉన్నాయి. కానీ రెవెన్యూ రికార్డులో చచ్చిపోయిన పేరు మీద పెట్టారు, బతుకున్న పేర్లే లేవు. అన్నదాత సుఖీభవ పథకం రావాలని చచ్చిపోయిన వాడికి ఎలా వస్తాయి, బతుకున్నోడికి ఇవ్వని చెప్పేసి ఆర్డీఓ గారికి దండం పెడతాను. ఆర్డీఓ గ్రీవెన్స్ వచ్చినప్పటికి ఎవరు ఉండరు. నర్సీపట్నం గ్రీవెన్స్ వచ్చేటప్పటికి కనీసం రెస్పాన్స్ లేదు. జిల్లా కలెక్టర్ మేడం గారు ప్రత్యేకించి ఇక్కడ గ్రీవెన్స్ పెట్టారు. ఆ గ్రీవెన్స్ ఒక్క సమస్య పరిష్కారం చేయలేదు. కాబట్టి ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ఈ గ్రామాల్లో సందర్శించి, లేకపోతే కలెక్టర్ గారు ఏమవుతా ఉరుతారుతో ఆందోళన చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
గర్నికం, కవగుంట, గర్నికం వాళ్ళ 16 మంది మీకు కాగితం ఇచ్చారట చూడండి. ఇక్కడి నుంచి కూడా పంపిస్తాం. ఓకే. ఒంటి గంటకు ఉన్నారన్నారు. జాయిన్ అవ్వండి.
అయితే సార్ న్యాయం చేస్తారు సార్, దాన్ని క్లోజ్ చేయకుండా.
పక్కన ఎక్కడో రోలుగుంట, మన బుచ్చయ్యపేట.
నిన్న రాత్రి అప్లై చేశాను సార్.